Welcome to MASS T V. మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ పుట్టినరోజు వేడుకలు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ రమణయ్యపేటలోని క్యాంపు కార్యాలయంలో కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పెద్ద ఎత్తున వైసీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేసి మాజీ ముఖ్యమంత్రి జగన్ కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి సొంతంగా పార్టీని స్థాపించి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ గత ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజలకు ఎన్నో సంక్షేమం, అభివృద్ధి పదాలు అందించి భారతదేశంలోనే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, అలాంటి నాయకుడు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ జెడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ, మాజీ ఏఎంసీ చైర్మన్ గీసాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అన్నా తీయద్దా? పనైందా? ఒకసారి అన్న వెనక్కున్నానన్నా, అన్నా కొద్దిగా వెనక్కున్నాను రావణ గారు. భయ్యా ఎలా వెనక్కి మీరు కొద్దిగా కనబడతలేదు ఎవరన్నా.
మనందరి ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఇప్పుడే జన్మదిన వేడుకల్ని నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. ఒక నాయకుడు వెనకాల మనం ఉన్నామంటే తలెత్తుకుని తిరిగేలా ఉండాలి. ఒక నాయకుడు వెనకాల ఉన్నామంటే ఒక ధైర్యం వెనకాల ఉన్నామనే ఫీలింగ్ రావాలి. దొడ్డిదారులు తెలియవు, తప్పుడు పనులు తెలియవు, చెప్పిందే చేస్తా, చేయగలిగితేనే చెబుతాననే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఉండడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇవాళ యాభై రెండవ జన్మదినం పురస్కరించుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే అనేక పోరాటాలతో, అనేక కష్టాలతో ఇక్కడి వరకు వచ్చిన నాయకుడు ఆయన. అంతే తప్ప ఎవరో పెట్టిన పార్టీని లాక్కోవడమో, లేకపోతే ఎవరి పంచమో చేరి వారితో కలిసి అధికారం పంచుకోవడమో ఏ రోజు చేయలేదు. పూర్తిగా తన శక్తి సామర్థ్యాలతో తాను కేవలం ప్రజల పక్షాన్ని నిలబడి, పేదల పక్షాన నిలబడి నేనున్నాను మీకోసం అని ఒక నినాదంతో ముందుకొచ్చారు. గత ఐదేళ్ల పరిపాలన తీసుకుంటే ఈ దేశంలోనే సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉన్నారు. మొన్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హామీలు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని ఇస్తా ఉన్నారు, మనం కూడా హామీలు ఇవ్వాలని అన్నప్పుడు అలవిగాని హామీలు ఇవ్వలేను, అమలు చేయలేని హామీలు ఇవ్వలేను, నేను నిజాయితీతోనే ప్రజల ముందుకు వెళ్తామని చెప్పి ఓటమి ఎదురైనా పర్వాలేదని చాలా ధైర్యంగా నిలబడిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ హామీలు ఇచ్చి వెనకపోయిన ప్రభుత్వంలా కాకుండా చెప్పినది చెప్పినట్టుగా చేయగలిగిన నాయకుడు ఉండడం అనేది ఈ రాష్ట్రంలో ఒక గొప్ప విషయంగా భావిస్తూ మేమందరం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు ఉండాలని, ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో చేరువలో మా పార్టీని ఉంచే విధంగా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. నాతో పాటు మా నాయకులందరూ ఇవాళ నియోజకవర్గంలో ఉన్న మా నాయకులు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన ప్రియతమ నాయకుడు జననేత జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన పార్టీ ఆఫీస్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ భారీగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన దీప్తి గారు, లక్ష్మి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంటే ఆయన అభిమానించే ప్రతి ఒక్కరికి, ఆయన వెంట నడిచే ప్రతి కార్యకర్తకి కూడా ఈరోజు చాలా పండుగ రోజు. ఎందుకంటే మనం చూసాం గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వెంట ఉంటూ ప్రజల వెంట నడిచిన గొప్ప నాయకుడు, ప్రజల్లో ఉన్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారని మన అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజల గుండెల్లో ఉండి ప్రజల గుండెలు పరిపాలిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రతి సంక్షేమ పథకం కానీ లేకపోతే అభివృద్ధి, గతంలో చూసాం అభివృద్ధి కానీ ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని చెప్పి కాకినాడ పట్టణ ప్రజలందరూ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, కాకినాడ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యు తరఫున కోరుకోవడం జరుగుతుంది. ఆ భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి. జై జగన్, జై జగన్.
జై జగన్. అందరికీ నమస్కారం. ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కాకినాడ పట్టణ ప్రజల తరపున, రాష్ట్ర ప్రజలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు సుఖంగా సంతోషంగా జీవించాలని, భగవంతుని యొక్క ఆశీస్సులు ఆయన కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చంద్రశేఖర్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు కాకినాడ పార్టీ ఆఫీసులో ఘనంగా జన్మ జగన్మోహన్ రెడ్డి గారి గారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. నిజంగా ఒక మాట అంటారు అందరూ, రాజు ఎక్కడున్నా రాజే అని. ఈ రోజు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ప్రజలు మేము అందరం కూడా మీతో ఉన్నాము అని చెప్పేసి ఆయన నిరూపిస్తున్నాడు. కాబట్టి ప్రజల యొక్క అండదండలు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాయి. మొన్న ఎలక్షన్స్ లో ఏదో జరిగింది, ఏం జరిగింది అనేది పక్కన పెడితే ఆయన ఎప్పటికీ కూడా రాజే. కాబట్టి వచ్చేసారి అంటే నెక్స్ట్ మళ్ళీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి మా ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క వైయస్ఆర్ పార్టీ నాయకులు కూడా కోరుకోవడం జరుగుతుంది. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాకినాడ పట్టణ ప్రజలందరి తరఫున కూడా మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా ప్రజల యొక్క మంచి చెడును చూస్తూ ముందుకు వెళ్ళాలి. మేమందరం కూడా మీ వెంట ఎప్పుడూ నడుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you so much.